Hello everyone, welcome back to VRR Tutorials. ఈ వీడియోలో మనం ప్రతిరోజు మనం తెలుగులో చాలా సాధారణంగా మాట్లాడుకునే కొన్ని చిన్న చిన్న వాక్యాలు తీసుకుని వాటిని హిందీలో ఎలా చెప్పాలో తెలుసుకోబోతున్నాం. ఇది హిందీ మాట్లాడడం నేర్చుకునే ప్రతి ఒక్కరికి చాలా బాగా ఉపయోగపడే వీడియో. చివరి వరకు చూడండి. స్టార్ట్ చేద్దాం మరి. మన మొదటి వాక్యం, అవి బీరకాయలు కావు. అవి బీరకాయలు కావు. బీరకాయని హిందీలో ఏమంటాం అంటే తురయి అంటాం అనమాట. తురయి అంటే బీరకాయ. ఓకే, అవి అంటే వే, వే తురయి నహీ హై, అవి బీరకాయలు కావు. వే తురయి నహీ హై, అవి బీరకాయలు కావు. మీరు కొనకండి. మీరు కొనకండి. ఏదైనా కూడా మీరు కొనకండి అని చెప్పాలనుకున్నప్పుడు మీరు అంటే ఆప్ అనమాట. ఆప్ అంటే మీరు, తమరు అంటాం. ఓకే, ఆప్ తమరు. ఖరీదియే అంటే కొనండి అని అర్థం. ఖరీదియే అంటే కొనండి అని అర్థం. నా ఖరీదియే అంటే కొనకండి అని అర్థం. ఖరీదియే కొనండి, నా ఖరీదియే కొనకండి. ఓకే, అలా చెప్తాం అనమాట. నెక్స్ట్, నువ్వు అమ్మకు. నువ్వు అమ్మకు. అమ్మడాన్ని హిందీలో బేచన అంటారు. బేచన అంటే అమ్మడం. ఓకే, బేచో అంటే అమ్ము అని అర్థం. బేచో అంటే అమ్ము అని అర్థం. మత్ బేచో అంటే అమ్మకు అని అర్థం. మత్ అంటే వద్దు అని. ఏదైనా ఒక విషయాన్ని మీరు వద్దు అని చెప్పాలనుకోండి, ఇలా చెయ్యకు, ఇలా చెయ్యొద్దు అని చెప్పాలనుకున్నప్పుడు మత్ అని యూజ్ చేస్తారనమాట. మత్ బేచో అంటే అమ్మొద్దు, అమ్మకు అని అర్థం. తుమ్ మత్ బేచో నువ్వు అమ్మకు. తుమ్ మత్ బేచో నువ్వు అమ్మకు. సో ఇలా చెప్తాం అనమాట. ఓకే, ఒకవేళ తమరు అమ్మకండి అని చెప్పాలనుకోండి, అప్పుడు ఎలా చెప్తారంటే తమరు అంటే ఆప్. గౌరవంగా చెప్పేటప్పుడు మనం ఆప్ అని చెప్తాం అనమాట. ఆప్. ఓకే, నా నా బేచియే అంటాం. ఏమంటాం? నా బేచియే. మత్ బేచియే, నా బేచియే, నా బేచియే, ఆప్ నా బేచియే అంటాం అనమాట. అంటే దీని అర్థం ఏంటంటే తమరు అమ్మకండి అని కొద్ది గౌరవంగా చెప్పినప్పుడు, ఇదేంటి అంటే తుమ్ మత్ బేచో అంటే నువ్వు అమ్మకు, నువ్వు అమ్మొద్దు అని చెప్తున్నావు అనమాట. తర్వాత చూడండి, రెండు తీసుకోండి. రెండు తీసుకోండి. దో, దో అంటే రెండు, లీజియే అంటే తీసుకోండి. దో లీజియే రెండు తీసుకోండి. దీన్నే మీరు వేరే విధంగా కూడా వింటూ ఉంటారు. ఏంటంటే దో లే లీజియే జీ అంటుంటారు. దో లే లీజియే. ఓకే, లే లీజియే అన్నా లీజియే అన్నా కూడా ఏంటంటే తీసుకోండి అని అర్థం అనమాట. అదే మీరు ఎవరైనా కూడా రెండు తీసుకో అని చెప్పాలనుకోండి, అప్పుడేం చెప్తారంటే దో లో అని చెప్పొచ్చు, దో లో అని చెప్పొచ్చు. అలాగే దో లేలో అని కూడా చెప్పొచ్చు అనమాట. దో లేలో. ఓకే, దో లీజియే రెండు తీసుకోండి, దో లే లీజియే రెండు తీసుకోండి, దో లో రెండు తీసుకో, దో లేలో రెండు తీసుకో.
అర్థమైందా? తర్వాత మూడు ఇవ్వండి. మూడు ఇవ్వండి. మూడు అనడానికి హిందీలో తీన్ అంటాం. తీన్. ఇవ్వండి దీజియే. లీజియే అంటే తీసుకోండి, దీజియే అంటే ఇవ్వండి. ఓకేనా? తీన్ దీజియే, మూడు ఇవ్వండి. దీన్నే మనం వేరే విధంగా కూడా వింటూ ఉంటాం. ఏంటంటే దే దీజియే, దే దీజియే అని వింటూ ఉంటాం. ఓకే, దీజియే, దే దీజియే, మూడు ఇవ్వండి. అదే మీరు ఎవరినైనా కూడా మీకన్నా చిన్నవాళ్ళని లేదా మీతో సమానమైన వయసు వాళ్ళని ఇవ్వు అని చెప్పాలనుకోండి, అప్పుడు తీన్ దో అంటారు. తీన్ దో, తీన్ దో అంటే మూడు ఇవ్వు అని అర్థం అనమాట. అదే మీరు తీన్ దేదో అని కూడా చెప్తారు. తీన్ దేదో, తీన్ దేదో, తీన్ దో లేదా తీన్ దేదో ఇలా చెప్తాం అనమాట. తర్వాత చూడండి నెక్స్ట్, అవి నాలుగు కాదు ఐదు. అవి నాలుగు కాదు ఐదు. ఇది ఎలా చెప్తారు? వే అంటే అవి, చార్ నహీ హై నాలుగు కాదు, చార్ నహీ హై నాలుగు కాదు, పాంచ్ హై ఐదు. వే చార్ నహీ హై పాంచ్ హై, అవి నాలుగు కాదు ఐదు అని అర్థం అనమాట. ఓకేనా? ఇక్కడ హై ఉంచొచ్చు, ఉంచకపోవచ్చు. చిన్న సెంటెన్సే కాబట్టి ఏదైనా కూడా మనకి ఆ మీనింగ్ అనేది వచ్చేస్తుంది అనమాట. కాబట్టి వే చార్ నహీ పాంచ్ హై లేదా వే చార్ నహీ హై పాంచ్ హై, వే చార్ నహీ పాంచ్, ఇలా ఎలా అయినా కూడా మనం ఇన్ఫార్మల్ కాన్వర్జేషన్స్లో చెప్పొచ్చు. నెక్స్ట్, దుప్పటి కప్పుకో. దుప్పటిని ఏమంటాం అంటే చాదర్ అంటాం. చాదర్ అంటే దుప్పటి. ఓకే, కప్పుకో, కప్పుకో అంటే ఓడ్లో అంటాం అనమాట. ఓడ్నా అంటే కప్పుకోవడం, ఓడ్లో అంటే కప్పుకో, ఓడ్లో కప్పుకో అని అర్థం అనమాట. ఓకే, నెక్స్ట్ చూద్దాం. ఇది కొంచెం సరిచేసి ఇవ్వండి. ఇది అంటే యహ్ అని కానీ ఏ అని కానీ చెప్తాం అనమాట. అది ఇన్ఫార్మల్ కాన్వర్జేషన్లో ఏ అంటాము, నార్మల్గా అయితే మీరు చెప్పాలనుకున్నప్పుడు యహ్ అంటారు అనమాట. యహ్, ఓకేనా? యహ్ జరా, జరా అంటే ఏంటి? కొంచెం. అంటే మనం ఎవరినైనా కూడా రిక్వెస్ట్ చేసేటప్పుడు కొంచెం జరుగుతారా, కొంచెం ఇలా వస్తారా, కొంచెం వారికి చెప్తారా, ఓకేనా, ఇలాగా కొంచెం వీళ్ళని చదివిస్తారా, ఇలా మనం ఏదైనా చెప్పేటప్పుడు ఎదుటి వాళ్ళని రిక్వెస్ట్ చేసేటప్పుడు కొంచెం అంటాం కదా, ఆ కొంచాన్ని హిందీలో ఏమంటారంటే జరా అంటారనమాట. జరా అంటే కొంచెం. ఓకేనా? చూడండి, సరిచేయడాన్ని హిందీలో ఏమంటారంటే ఠీక్ కర్నా అంటారు. ఠీక్ కర్నా అంటే సరిచేయడం, సరిచేసి అని చెప్పడానికి ఠీక్ కర్కే, ఠీక్ కర్కే, ఏ జరా ఠీక్ కర్కే దీజియే ఇవ్వండి, ఏ జరా ఠీక్ కర్కే దీజియే, ఇది కొంచెం సరిచేసి ఇవ్వండి.
అర్థమైందా? ఏ జరా ఠీక్ కర్కే దీజియే, ఇది కొంచెం సరిచేసి ఇవ్వండి. అర్థమైంది కదా? సో ఇలా మనం చెప్తాం అనమాట. ఠీక్ కర్నా అంటే సరిచేయడం. నెక్స్ట్ చూడండి, అతడిని వదిలేసి ఇతడిని పట్టుకోండి. అతడిని వదిలేసి ఇతడిని పట్టుకోండి. అతడిని ఉస్కో, ఉస్కో అంటే అతడిని, వదిలివేసి అంటే చోడ్కర్, చోడ్కర్ అంటే వదిలివేయడం, చోడ్నా అంటే వదిలివేయడం అనమాట. చోడ్నా అంటే వదిలివేయడం, వదిలివేసి అన్నప్పుడు చోడ్కర్. ఇంతకుముందు సరిచేసి అనడానికి టీక్ కర్కే అలా చెప్పాము, అలాగే వదిలివేసి అంటే చోడ్కర్ అనమాట. చోడ్కర్, చోడ్నా అంటే వదిలివేయడం. ఓకే, చోడ్కర్ వదిలివేసి, ఇస్కో ఇతడిని, ఇతడిని, ఇతడిని అంటే ఇస్కో. పకడియే, పకడ్నా అంటే పట్టుకోవడం, పకడియే పట్టుకోండి. ఉస్కో చోడ్కర్ ఇస్కో పకడియే, అతన్ని వదిలేసి ఇతన్ని పట్టుకోండి, అతడిని వదిలేసి ఇతడిని పట్టుకోండి. నెక్స్ట్, తాడుని గట్టిగా కట్టండి, తాడుని గట్టిగా కట్టండి. రస్సీ అంటే త్రాడు అనమాట హిందీలో. రస్సీ అంటే త్రాడు. రస్సీకో తాడుని, జోర్సే, జోర్సే అంటే గట్టిగా, జోర్సే బోల్ అంటారు. జోర్సే బోల్ అంటే గట్టిగా మాట్లాడు. ఓకే, జోర్సే అంటే గట్టిగా. ఓకే, బాంధియే కట్టండి, బాంధియే కట్టండి. బాంధన అంటే కట్టడం, బాంధియే కట్టండి. అదే తాడుని గట్టిగా కట్టు అన్నప్పుడు ఏం చెప్తారు? బాందో అంటారు అనమాట. ఏమంటారు? బాంధో అంటే, బాందో అంటే కట్టు, బాంధియే అంటే కట్టండి. అర్థమైందా? జోర్సే అంటే గట్టిగా, రస్సీ అంటే త్రాడు. సో ఈ విధంగా మనం ఒక ప్రతిరోజు మనం చాలా సాధారణంగా మాట్లాడుకునే ఒక 10 sentences తీసుకుని వాటిని హిందీలో ఎలా చెప్పాలో నేర్చుకున్నాం. ఓకే, వీటిని పదే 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 ఈ వీడియో చూస్తూ ఉండండి. చూస్తూ ఉంటే మీకు ఇవన్నీ కూడా బాగా గుర్తుండిపోతాయి. ఓకే, అదేవిధంగా ఇలాంటి మంచి వీడియోస్ అన్నీ కూడా మేము పోస్ట్ చేస్తూ ఉంటాం. మీకు చాలా ఉపయోగపడే వీడియోస్ అన్నీ కూడా హిందీ సులభంగా నేర్చుకోవడానికి ఇలా వింటూ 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 చాలా నేర్చుకుంటారన్నమాట మీరు. ఓకేనా? కాబట్టి ఇలాంటి వీడియోస్ ఏవి కూడా మీరు మిస్ అవ్వకుండా ఫాలో అవ్వాలనుకున్నట్టయితే ఈ వీడియో క్రింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది. ఆ సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేసి ప్రక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసినట్టయితే మేము ఎప్పుడు వీడియోస్ అప్లోడ్ చేసినా కూడా మీకు నోటిఫికేషన్స్ వస్తూ ఉంటాయి. ఓకే, లైఫ్లో ఒక్కసారి సబ్స్క్రైబ్ చేసుకుంటారు మీరు, ఇంకా అలా మీకు కంటిన్యూస్గా మా వీడియోస్ వస్తూనే ఉంటాయి అనమాట. ఇది ఫ్రీ ఆఫ్ కాస్ట్, మీరు ఎటువంటి ఎవరికి కూడా ఎటువంటి అమౌంట్ పే చేయాల్సిన అవసరం లేదు. కంప్లీట్గా ఫ్రీగా మా వీడియోస్ అన్నీ కూడా మీరు చూస్తూ చక్కగా మీ ఇంటి దగ్గర ఉండి హిందీ మీరు నేర్చుకోవచ్చు. అలాగే ఈ వీడియోస్ మీకు ఉపయోగకరంగా అనిపించినట్టయితే ఈ వీడియో క్రింద లైక్ అనే బటన్ ఉంటుంది, థమ్స్అప్లా ఉంటుంది. అది క్లిక్ చేసినట్టయితే మమ్మల్ని మీరు మోటివేట్ చేసిన వాళ్ళు అవుతారు. మీకు ఈ వీడియో నచ్చింది అని మాకు చెప్పినట్టు అవుతుంది అనమాట. ఓకే, సో that మేము ఇంకా మరిన్ని వీడియోస్ ఆ ఉత్సాహంతో చేసే ఛాన్స్ ఉంటుంది. సో that మీరు మమ్మల్ని ప్రోత్సహించడానికి ఆ లైక్ బటన్ క్లిక్ చేయండి. అలాగే మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా ఈ వీడియో క్రింద కామెంట్ చేయండి. ఓకే, కామెంట్లో మీరు టైప్ చేస్తే మేము వాటికి ఆన్సర్స్ ఇస్తాం. Okay, thank you so much. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం.